శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజే అమావాస్య. ఎంతో విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే స్వామివారి గురించి కథలు వింటారో వారికి స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి కథలు వినడం వలన పితృదోష నివారణతో పాటు సకల దరిద్రాలు తొలగిపోతాయి, జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భరద్వాజ మహర్షి వారికి సూత మహర్షి వారు తెలియజేసిన కథ ఇది. పూర్వం మధ్య దేశంలో నంది గ్రామం అని ఒక గ్రామం ఉండేది. దానిలో నివసిస్తూ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడు స్వగృహస్థు వేదాలు శాస్త్రాలు వల్లించడమే కాదు, అవి చెప్పినటువంటి ధర్మాలను చక్కగా యథాశక్తిగా ఆచరణలో చూపిస్తూ ఉన్నటువంటి నిత్యాగృహితుడై అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ వారిని సాక్షాత్తు నరసింహస్వామి వారిగా భావిస్తూ భక్తితో ఆరాధిస్తూ ఉండేటువంటి జ్ఞాని. అతని పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగినటువంటి బుద్ధిమంతురాలు. అలాగే చక్కగా ఎప్పుడూ కూడా శాంతిభావంతో ఉండేది. ఆచారానికి పెట్టింది పేరు. పతినే దైవంగా భావిస్తూ పతి సేవ తప్ప ఏ పనిలోనూ సోమరితనం లేకుండా పతి ఆజ్ఞకు కట్టుబడి ఇంటిని పాలసముద్రంగా చేసుకున్నటువంటి గృహలక్ష్మి ఆ ఇల్లాలు. పేరు సావిత్రి. నంది గ్రామానికి ఆమడు దూరంలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. యజ్ఞశర్మ బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తికి కావలసినటువంటి చేయవలసినటువంటి తగినంత చదువుకున్నాడు. అయితే ఆ ఇంట ఈ ఇంట చక్కగా పూజలు, నోములు, వ్రతాలు చేస్తూ వాటి వల్ల వచ్చేటువంటి బియ్యం పిండి తీసుకొని వచ్చి భార్యకి ఇస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. చెప్పవలసి వస్తే పేదవాడని చెప్పాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు కలిగినటువంటి బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఉన్నటువంటి సతి. పతిసేవే గృహజీవనానికి నాంది అని చెప్పి త్రికరణశుద్ధిగా నమ్మి అలాగే నడుచుకుంటూ అయినటువంటి ఆ దంపతులకు కలగక కలగక ఒక కుమారుడు కలుగుతాడు. అతనికి శర్మ జాతకర్మ నామకరణం సక్రమంగా చేసి అతనికి దేవశర్మ అని పేరు పెడతాడు. ఆ పిల్లవాడు చక్కగా పెరిగి ఐదు సంవత్సరాలు కాగానే అక్షరాభ్యాసం, ఏడు సంవత్సరాలు రాగానే ఉపనయనం చేపిస్తారు. ఆకస్మికంగా కన్ను మూస్తాడు. కొడుకు తల్లి అనాథ జీవులుగా కొడుకు తల్లిని ఓదారుస్తూ వారిద్దరినీ భర్త కాశీగయ ప్రయోగ మొదలైన పుణ్యక్షేత్రానికి వెళ్తాడు. తండ్రి యథావిధిగా క్రియాకారణం నిర్వహిస్తారు. అలాగే దేశాటనం చేసి చేసి నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయం ఉంటే జపము తపము చేసుకుంటూ ఉండేవాడు.
అనుసంధ్యా కాలంలో గ్రామంలోకి వెళ్ళి ఇళ్లల్లో ఆచరించి పెట్టినటువంటి భిక్షంతో ఆకలి తీర్చుకొని నడుచుకుంటూ ఆలయానికి పక్కనే ఉన్నటువంటి చెరువు నీటితో దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తూ గడిపేవాడు. తదేక దీక్షతో జపమాలన సాగిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను చెరువులో స్నానం చేసి ఆలయ ఆవరణలో ఉన్నటువంటి ఒక చెట్టు కింద కట్టు బట్టలతో ఆరవేసి జపంన కూర్చుంటాడు. అందులో ఆరినటువంటి ఒక బట్ట మీద కొన్ని రెట్టలు పడతాయి. ఏమిటని పైకి చూస్తాడు. చూస్తే కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి కనిపిస్తాయి. వెంటనే అతనికి విపరీతమైన కోపం వస్తుంది. ఆ కోపంతో బెదరగొడుతూ చూస్తాడు. ఆ కోపోదృష్టికి ఆ చెట్టు పైన ఉన్నటువంటి కొంగ, కాకి అక్కడే కక్కడే చచ్చి కింద పడిపోతాయి. బట్ట మీద వేసినందుకు చచ్చాయి అని చెప్పి అనుకుంటూ అతను ఎంతో సంతోషిస్తాడు. కానీ క్షణకాలమైన తర్వాత అయ్యో, రెండు వంటి పక్షులు నా కోపాన్ని ఆహుతికి బుడిదైపోయాయే అనుకుంటూ విచారిస్తాడు. ఇక ఆ తర్వాత ఒక కర్రను తీసుకొచ్చి ఆ రెండిటినీ దూరంగా చెరువులో కట్టుబాట్లను చూ శుద్ధి చేసుకుని స్నానం చేసి ఆలయానికి వస్తాడు. అలా మిట్ట మధ్యాహ్నం అవుతుంది. భిక్షాటనాన్ని గ్రామంలోకి వెళ్తాడు. అయితే ఇతను సరాసరి ఎక్కడికి వెళ్తాడు అంటే మనం మొదటిగా చెప్పుకున్నటువంటి బ్రాహ్మణుడు ఇంటి ముందుకు వెళ్ళి భవతీ భిక్షాం దేహి అంటూ కేక వేస్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుండి ఇంటికి వచ్చి లోపలికి వెళ్తాడు. సావిత్రి ఆ భిక్షకుని కేక వినే ముందే పతికి సేవ చేయకుండా ఏ పని చేయనటువంటి పతివ్రత ఆవిడ కాబట్టి దేవశర్మకు ఆహారం పెట్టలేకపోతుంది. పతికి స్నానం, భోజనం ఇలా వగైరా అన్నీ అయిన తర్వాత చక్కగా ఆయనకు కావలసిన పనులన్నీ జరిపేసి ఆయన నిద్రించిన తర్వాత ఒక విస్తరలో ఆహార పదార్థాలు తీసుకొచ్చి తీసుకొస్తున్నట్టుగా ఆయన ఆధారంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇతను ఏమంటాడంటే, నేను ఎప్పుడు వచ్చి అన్నం అడిగింది తల్లి, ఎంతసేపటికి నిలబడ్డానో తెలుసా, నిలబెట్టి ఇప్పుడు తీసుకొస్తావా, ఇప్పుడు వచ్చి అన్నం ఇస్తావా అంటూ దేవశర్మ రోషంతో మండిపడతాడు. ఆ ఇల్లాలని చూసి చూడనట్టుగా చురచురా చూస్తూ ఉంటాడు. తాను గొప్ప తపశ్శక్తి కలవాడని అతని గర్వం అన్నమాట. అప్పుడు అమాయకురాలైనటువంటి ఆ సావిత్రి పరమ పతివ్రత అతని చూపులకు ఏమాత్రం జంకకుండా, ఏమయ్యో నేను కొంగను కాకిని కానయ్యా, నీ కారు చూపులకు కాలి చావడానికి, తీసుకో భిక్ష తీసుకో అంటూ చిన్న నవ్వు నవ్వి హేళనగా అంటుంది. ఆ మాటకు దేవశర్మ ఆశ్చర్యపోతాడు. ఎక్కడో ఊరి వెలుపల చెట్టు కింద జరిగినటువంటి విషయం ఇంట్లో ఉన్నటువంటి అసలు ఈమెకి ఎలా తెలిసింది? ఆ పరోక్ష విషయం జ్ఞానం ఈవిడికి ఎలా తెలుసు? అసలు ఎలా వచ్చింది ఈమెకి ఆలోచన? ఈ ప్రశ్నతో అతని ఆకలి మొత్తం కూడా అన్నీ పోయి ఆశ్చర్యంతో తన తనువు అవుతుంది. కాదనకుండా ఆహార పదార్థాలు తీసుకుని జోగిలో ఆకులు ఆహార పదార్థాలను మించి అన్నీ కలిపి ఒకేసారి ఆరగిస్తాడు. సరైనటువంటి చైతన్యం లేదు. అలాగే చేయి నోరు కడుక్కుంటాడు. ఎండ చల్లబడిన తర్వాత మరలా కాసేపు ఇంటికి వస్తాడు. వచ్చి అప్పటికే కాసేపు నిద్రలేచి ఏదో పొలం పని మీద బయటికి వెళ్ళిపోతాడు. సావిత్రి పురాణ కథలో చదువుకుంటూ తీరుబాటుగా కూర్చుంటుంది. అమ్మా అంటూ కేక వేస్తాడు. ఆ కేక వినగానే తాటాకు పత్రాలను పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసగా అడుగులు వేసుకుంటూ విధి వాసారాలోకి వస్తుంది సావిత్రి. ఎదురుగా చూస్తే ఎదురుగా చేతులు జోడించి నిల్చున్నటువంటి బ్రహ్మచారి దేవశర్మ కనిపిస్తాడు. ఏమిటి మరలా ఇలా వచ్చావు అంటూ ఆధారంగా అడుగుతుంది. అప్పుడు దేవస్థానం ఇలా అడుగుతాడు. అమ్మా, ఎక్కడో జరిగినటువంటి దాన్ని ఇంట్లో ఉన్నటువంటి నీవు ఏ విధంగా చెప్పగలిగావు? అసలు ఆ శక్తి ఎలా వచ్చింది? అడగాలని ఇలా వచ్చాను అంటూ బెదిరిస్తూ అడుగుతాడు బ్రహ్మచారి. అప్పుడు సావిత్రి, ఓ అదా, ఆ చెప్పిన ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్య ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఎక్కడా మరవలేదు, ఎప్పుడూ కూడా నెరవేరుస్తూనే వచ్చాను. దానివల్ల నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్కశమైనా దానిని శ్రద్ధతో ఆచరిస్తే వారికి అన్ని శక్తులు కలబడతాయి. దానిలో ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. అయినా ఇక నీకు ఈ విషయం నేను నవమాసాలు మోసి దుర్భర ప్రసవ వేదన భరించి నేను కళ్ళల్లో ఒత్తు పెట్టుకుని పెంచిన తల్లిని, పైగా అనాథను, నీపైనే ఆధారపడి ఉన్నటువంటి ఆడదాన్ని అలా గాలకి విడిచిపెట్టి నువ్వు ఇక్కడ చేసేటువంటి జపము తపము నిజం చెప్పాలంటే అసలు అర్థం లేనటువంటి పనులు. కన్న తల్లిని మించిన దైవం ఈ లోకంలో ఉందా? లేదు కదా. మాతృదేవో భవ అని శృతివాక్యం వినలేదా? విని మాత్రం ఏం లాభంలే. దేవతలు సేవిస్తుంటే అన్నీ వస్తాయి, నా మాట నమ్ము. ఆ మాత్రం కూడా తెలియకుండా స్వధర్మ త్యాగం ఏదో తపస్సు చేస్తున్నా తపస్సు వల్ల వచ్చేదేమిటి? కొంగను కాకిని చంపడం అంతేనా? వెళ్ళు, బుద్ధి కలవాడువు, ఇంటికి వెళ్ళు. వెళ్ళి తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయినటువంటి ఆ పక్షులకు దహన శుద్ధి చేయు. తర్వాత స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు ఎక్కువ శర్మ అనేవాడు కూతురు భార్యతోనే పోయి అతడు తర్వాత మీకు ఒక కుమారుడు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ పైన నీ తల్లి భార్య మరణిస్తారు. ఆ తర్వాత ఇంకేముంది, చక్కగా ఎప్పట్లాగే నువ్వు యథావిధిగా సన్యాసాన్ని స్వీకరించు. ఆ నరసింహస్వామి వారిని మనసా వాచ కర్మణ ఆరాధిస్తూ నీ కాలాన్ని గడుపుతూ ఉండే జన్మాంతరమందును విష్ణు సాహిత్యాన్ని పొందుతావు అని చెబుతుంది సావిత్రి. ఇక ఆ మాటలన్నీ వింటాడు. విని క్షమించు తల్లి, క్షమించు, నాకు బుద్ధి వచ్చింది, పోయి వస్తాను అంటూ దేవశర్మ వెనుతిరిగి వచ్చి ఆ పక్షులకు దహనం అధికం చేసి తిన్నగా స్వగ్రామానికి వస్తాడు. సావిత్రి చెప్పిన విధంగా మాతృసేవ చేసుకుంటూ గృహస్థుడై పుత్రుడు కలిగిన తర్వాత భార్య, తల్లి మరణించిన తర్వాత సన్యాసి అవుతాడు. స్వర్గమే ఆరాధిస్తూ జన్మమందు విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు. వినర స్వధర్మ అనుష్ఠానం ఎంతో గొప్పదో అలాగే జ్ఞానం అనేది అది లేకపోతే మనిషి ఆహారం, నిద్ర, భయం వగేరా మనుషులకు పశువులకు సమానమే. కానీ జ్ఞానం అనేది ఒక్కటే మనుషులకు అధికంగా ఇచ్చాడు భగవంతుడు. అది లేని నాడు మానవుడు కొమ్ములు తోక లేనటువంటి మనిషి అన్నమాట. సర్వశ్రేయస్సులను పొందించేది జ్ఞానమే అంటూ వ్యాసుడు చెప్పినట్లుగా సూత మహర్షి భరద్వాజ వారితో చెప్పిన గొప్ప కథ.